హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 పాల్గొన మాసంలో వచ్చే పాల్గొన శుద్ధ చవితి నాడు సంతానం లేని దంపతులందరూ కూడా పుత్ర సంతానం కోసం పుత్ర గణపతి వ్రతం అనేది ఆచరిస్తారు. ఆ పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాల్గొన శుద్ధ చవితి నాడు పుత్ర గణపతి వ్రతం, వినాయక చవితి ఎలా అయితే జరుపుకుంటామో అదే విధానంలోనే ఈ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటాము. గణపతిని పుత్ర సంతానం కోసం పూజిస్తూ ఆచరించే వ్రతం ఇది. కేతువు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్ర గణపతి వ్రతాలు చేస్తే ఫలితం ఉంటుందని సిద్ధాంతాలు చెబుతుంటాయి. గణపతి శబ్ద బ్రహ్మ స్వరూపము, అంటే ఓంకారానికి ప్రతీక. మంత్రాలన్నింటికీ ముందు ఓంకారము ఎలా ఉంటుందో అదేవిధంగా శుభకార్యాలకు ప్రారంభంలో గణేశ పూజ విధిగా ఉంటుంది. గణేశుడు ఆది అంతం లేని ఆనందమూర్తి, సకల సంపత్తులనిచ్చే సిద్ధి దేవత. ఓంకారనాదం ఉద్భవించి ఆ నాదం క్రమక్రమంగా గజాన రూపంగా వెలుగొంది. గణపతిని ఓంకార స్వరూపిణిగా, గణపత్య తర్వశీర్షంగా కూడా పేర్కొన్నది. దేవతాగణాలకు ఆది పురుషుడైన అధిపుడైన ఉద్భవించడం వల్లనే ఈయనకు గణాధుడుగా, గణేశుడి అని, గణపతి అని పేర్లు వచ్చాయి. ఆకృతిని బట్టి కొన్ని పేర్లు, ఆధిపత్యాన్ని అనుసరించి కొన్ని పేర్లు గణపతికి కలిగినప్పటికీ ప్రధానముగా ఈ దైవం గణాలకు నాయకుడు. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి స్వామివారిని షోడశ ఉపచారాలతో పూజించాలి. ఆయనకి ఇష్టమైన పండ్లను, పిండి వంటలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. సాయంత్రం వేళలో కూడా స్వామిని పూజించి ఆ తరువాత ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా నియమనిష్ఠులతో ఆచరిస్తూ అంకిత భావంతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనోభీష్టం నెరవేరుతుందని చెబుతూ ఉంటాము పెద్దలు. పూర్వం మహారాజులు, చక్రవర్తులు వారసత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చి కారణంగా వాళ్ళంతా కూడా పుత్ర సంతానాన్ని ఎక్కువగా కోరుకునేవారు. తమ తరువాత తమ రాజ్యాన్ని, భారాన్ని కొడుకే స్వీకరించాలని వాళ్ళు భావించేవాళ్ళు. ఇక పున్నమ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడే అని మహర్షుల వాక్యం కారణంగా కూడా వాళ్ళు పుత్ర సంతానం కోసం ఆరాటపడేవాళ్ళు. ఇందుకోసం వాళ్ళు పాల్గొన శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించే వాళ్ళట. అలా ఈ రోజున ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆ పుణ్యఫల విశేషం కారణంగా పరాక్రమవంతులైన పుత్రులను పొందిన రాజులు ఎంతోమంది ఉన్నారట. ఈ రోజున ఎవరైతే తమకి పుత్ర సంతానం కావాలనే సంకల్పంతో వినాయకుడిని పూజిస్తారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పినట్టుగా ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రస్తావిస్తున్నాయి.
ఇక రాజులు తమ ప్రభావాన్ని కోల్పోయిన, రాచరికాలు గత చరిత్రగా మిగిలిపోయిన పుత్రగణపతి వ్రతం మాత్రం నాటి నుంచి నేటి వరకు ప్రాచుర్యాన్ని పొందుతూనే ఉంది. పాల్గొన శుద్ధ చవితి రోజున ఉదయాన్నే దంపతులు తలస్నానం చేసి పరిశుభ్రమైన పట్టు వస్త్రాలను ధరించుకోవాలి. పూజా మందిరంలో కలశ స్థాపన చేసి శక్తి గణపతి ప్రతిమను అలంకరించాలి. పుత్రగణపతి వ్రతకథను చదువుకొని దంపతులు అక్షింతలను తలపై ధరించాలి. గణపతికి ఇష్టమైన వంటకాలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇంచుమించు వినాయక చవితి రోజున వ్రతంలానే ఈ వ్రతాన్ని కూడా ఆచరించవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలు ప్రధానంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తమకి పుత్ర సంతానం కావాలని పూజా సమయంలోనే స్వామివారికి దంపతులు అంకిత భావంతో చెప్పుకోవాలి. బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ఆదర్శవంతుడైన పుత్రుడిని ప్రసాదించమని స్వామిని వేడుకోవాలి. ఈ విధంగా స్వామి మనసు గెలుచుకోవడం వలన అనంతిక కాలంలో ఫలితం కనిపిస్తుందని చెబుతారు. ప్రతి చవితి రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండాలి. ఆయన అనుగ్రహాన్ని ఆకాంక్షిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలను ప్రకటిస్తూ ఉండాలి. ఏదో మొక్కుబడిగా కాకుండా ఎవరైతే అంకిత భావంతో గణపతిని మెప్పిస్తారో ఆ దంపతులకు అనతి కాలంలోనే పుత్ర సంతానం కలుగుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టంగా చెప్పబడినవి. అత్యంత అద్భుతమైన ఈ స్తోత్రమును పాల్గొన శుద్ధ చవితి రోజున 8 సంఖ్యలో పారాయణ చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీపుత్ర గణపతి స్తోత్రం చదువుతారో వారు కోరుకున్న కోరిక తీరుతుందని పండితులు చెబుతున్నారు. ఇదండి పుత్ర గణపతి వ్రతం పూజా విధానం గురించి తెలుసుకున్నాం కదా. ఎవరికైతే అవసరం ఉంటుందో వారు భక్తి శ్రద్ధలతో చేసుకున్నామంటే స్వామివారి కృప అయితే ఎప్పటికీ ఉంటుంది. వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.